దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానం నాకు మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. practical christianity అనే ఈ సిరీస్లో యేసు ప్రభువు తనను తాను రివీల్ చేసుకోవడానికి చెప్పిన I am స్టేట్మెంట్స్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇందులో మూడు I am సేయింగ్స్ని, 3 I am సేయింగ్స్ని మనం ఆల్రెడీ ధ్యానం చేసాం. I am the bread of life, జీవాహారము నేనే అని మొదటిగా యేసు ప్రభువు తన యొక్క దైవత్వాన్ని నిరూపించుకుంటున్నారు. రెండవది, నేను లోకమునకు వెలుగును అని చెప్తూ ఉన్నారు. మూడవది, నేనే ద్వారమును అని చెప్తూ ఉన్నారు. He is the door of salvation అని. ఇప్పుడు మనం నాలుగవదిగా I am the good shepherd, నేను గొర్రెలకు మంచి కాపరిని అని యేసు ప్రభువు చెప్పుచూ ఉన్నారు. అది యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం నుంచి మనం ధ్యానించవచ్చు. Before we meditate it, let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా దేవా, మేము గొర్రెల వలె దారి తప్పిపోయినప్పుడు మమ్మను వెదుకుటకు క్రీస్తు యేసు ప్రభు ఈ లోకంలోనికి కాపరిగా, మంచి కాపరిగా వచ్చి ఉన్నారు. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అని మీ వాక్యం చెప్తూ ఉంది. అదేవిధంగా క్రీస్తు ప్రభు మా కొరకు ప్రాణం పెట్టారు, సిలువలో మరణించారు. తద్వారా మాకు గొప్ప రక్షణ భాగ్యమును ఆయన సిద్ధపరిచి ఉంచారు. ప్రభువా, అందును బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాము. మీ ప్రేమను బట్టి మీకు స్తుతులు. ఈ ఉదయకాలము మేము క్రీస్తు ప్రభువు ఈ లోకంలో మంచి కాపరిగా ఏ విధంగా ఉన్నారు అనే దానిని ఆయన నిరూపించుకున్నారు. మేము ఆయన చేసిన రాడికల్ క్లెయిమ్ని ధ్యానం చేయుచుంటుండగా పరిశుద్ధాత్మని సహాయము మాకు అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise God and welcome to the morning meditation. I am sayings, నేనే అని యేసు ప్రభువు. చాలామంది ఇది యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు ఆయన దేవునితో సమానునిగా ఏమాత్రము కానే కాడు అని అంటూ ఉంటారు. మోషేతో నేనే అని ఆయన పలికినటువంటి మాట నిర్గమకాండంలో ఇశ్రాయేలీలు ఏమని నన్ను ప్రశ్నిస్తారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే, నన్ను I am that I am, ఉన్నవాడును అనువాడును అయ్యున్న దేవుడు మీ వద్దకు నన్ను పంపించాడు అని చెప్పమని దేవుడు మోషేతో చెప్పారు. అదే I am, నేనే అని చెప్పినటువంటి ఆ దేవుడు మానవ రూపంలో ఈ లోకంలోనికి వచ్చాడన్న సంగతిని ఆయన శిష్యులైనటువంటి వారు, లేకపోతే ఆయన జనాంగమైనటువంటి వారు, యూదులైన వారు గ్రహించలేని స్థితిలో ఉంటూ ఉన్నారు. కానీ యేసు ప్రభు తన్ను తాను రివీల్ చేసుకుంటున్నారు I am sayings ద్వారా. So if you have any doubt regarding the deity of Christ Jesus, he is God the Son. ఆయన కుమారుడైన ప్రభు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన ఈ లోకంలోనికి మానవావతారిగా వచ్చిన దేవుడు అనే సంగతిని మనందరం కూడా విశ్వసించాల్సి ఉంటుంది. I am the good shepherd. 10వ అధ్యాయము 11వ వచనంలో నేను గొర్రెలకు మంచి కాపరిని అని యేసు ప్రభువు చెప్తూ ఉన్నారు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరిని అని అంటున్నాడు. ఈ imagery of the sheep and the shepherd, గొర్రెలు గొర్రెల కాపరి అనే ఈ కాన్సెప్ట్ ఓల్డ్ టెస్టమెంట్లో ఇది క్రొత్త విషయం ఏమాత్రము కూడా కానే కాదు. బైబిల్ అంతటిలో కూడా మనం చూసినప్పుడు కాపరి గొర్రెలు అనే ఆ మాటను మనం అనేకమైన సార్లు చూస్తూ ఉంటాము. More than any other animal, పరిశుద్ధ గ్రంథంలో వేరే జంతువుల పేర్ల కన్నా గొర్రె అనే ఆ జంతువు యొక్క పేరు 194 సార్లు రాయబడి ఉంది. 194 సార్లు ఇది రాయబడి ఉంది. ఇది మోస్ట్ లవ్డ్ యానిమల్. అలాగనే మనందరికీ కూడా బాగా సుపరిచితమైన కీర్తన బాగా తెలుసు. అందులో షెపర్డ్ బాయ్ అయినటువంటి డేవిడ్ రాసినటువంటి ఆ కీర్తనను మనము అందరం కూడా కంటతా పట్టేసి ఉంటారు. 23వ కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఈ విధంగా ఆ షెపర్డ్ అండ్ the sheep కాన్సెప్ట్ని కీర్తనకారుడు ఇక్కడ చాలా చక్కగా ప్రజెంట్ చేసిన దానిని మనందరం కూడా చదువుకుంటూ ఉంటాము. అలాగే మనకు యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో కూడా 2 సెపరేట్ ఇమేజెస్ ఆఫ్ షీప్ని మనం చదువుకుంటాము. అనగా రెండు విధములుగా గొర్రెలను గురించి చెప్పబడి ఉంటుంది. 6వ వచనం చూస్తే 53వ అధ్యాయం యెషయా గ్రంథం 6వ వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. So we are all gone astray. మనందరము దారి తొలగిపోయిన వారం, దారి తప్పిపోయిన వారం, త్రోవ నుండి తొలగిపోయినటువంటి వారం. This is the nature of the sheep. గొర్రెల యొక్క తత్వం ఇది, వాటి యొక్క నేచర్ ఇది, దారి తప్పిపోవడం అనేది. మనందరం కూడా గొర్రెల వలె దారి తప్పిపోయినప్పుడు మనందరి దోషమును భరించుటకు యేసుక్రీస్తు ప్రభువు మీద ఆ దోషమును దేవుడు మోపాడు అని చెప్తుంది. This is one point we see in Isaiah chapter 53. అలాగనే మనకు సెకండ్ ఇమేజ్ని మనం ఇక్కడ చూస్తాము. సెకండ్ ఇమేజ్ వర్స్ 7లో, 53:7లో, అతడు దౌర్జన్యమునందను బాధింపబడినను అతడు నోరు తెరవలేదు, వధకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అతడు నోరు తెరవలేదు. అన్యాయమైన తీర్పు చేస్తున్నప్పటికీ కూడా తాను మాత్రం నోరు తెరవకుండా బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె వలె మౌనంగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువు అని ప్రాఫెసీ చెప్తుంది. క్రీస్తు ప్రభువుని గురించిన ప్రాఫెసీ. అయితే because we know all the things about the sheep and the shepherd, the imagery of the sheep and the shepherd, మనం ఇప్పుడు ఈ రోజున what are the characteristics of a sheep, ఒక గొర్రె యొక్క గుణలక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం పరిశీలన చేద్దాం. వీటిని మనకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే this is in fact we have to apply the characteristics of the sheep to ourselves. మనకు వీటిని అన్వయించుకోవాల్సి ఉంటుంది.
ఈ గొర్రెలు అనేవి యుక్తమైనటువంటి జంతువులు కాదు, తెలివి కలిగిన జంతువులు ఏమాత్రం కానే కాదు. కానీ వీటికి ముఖాన్ని చూచి స్వరమును విని గుర్తించగలిగే ఒక స్మార్ట్ క్యారెక్టరిస్టిక్ ఉంటుంది. సో మనం కూడా ఏంటంటే మనందరం కూడా దారి తప్పిపోయిన వారము, సాతాను యొక్క యుక్తిలో పడిపోయిన మానవులం మనం. సాతానుడు ఈ లోకానికి అధికారిగా ఉండి ప్రతి మానవుని కూడా దేవుని యొద్దకు రానీయకుండా సరి అయిన మార్గాన్ని లేదంటే జీవ మార్గాన్ని తెలుసుకోకుండా చేయటం వాని యొక్క లక్ష్యం. అందుకని మనందరినీ కూడా వాని యొక్క యుక్తితో పడగొట్టేసి, we know how he had discussion with Eve in the garden of Eden. ఏదెను వనంలో హవ్వతో సాతానుడు ఏ విధంగా మాట్లాడాడు, మోసగించాడు అన్న సంగతి తెలుసు. ఆ హవ్వ మోసపోయినది కాక ఆదామును కూడా ఆ పండు తినడానికి ప్రేరేపించింది. తద్వారా ఆది మానవులైన ఆదాము హవ్వలు దేవుని వ్యతిరేకమైన కార్యాన్ని చేశారు. As they are our forefathers, వారు మనకి పితరులు గనక ప్రతి మానవుడు కూడా ఈ ఆదాము హవ్వల యొక్క స్వభావం కలిగిన వారిగా ఈ లోకంలో జన్మించే వారిగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా అదే నేచర్తో, ఫాలెన్ నేచర్తో జన్మిస్తారు. ఈ ఫాలెన్ నేచర్ వలన మనం ఎప్పుడు కూడా సరి అయిన మార్గంలో, యుక్తమైన మార్గంలో, దేవుని యొక్క మార్గంలో నడవలేని వారంగా ఉంటూ ఉంటాము. In fact, we can say we are innocent when we have to consider ourselves as human beings. అయితే దేవుడు మనకు ఒక మంచి మార్గాన్ని చూపించి తన కుమారుడైన యేసు ప్రభువును కాపరిగా మనకి అపాయింట్ చేసి మనల్ని ఆయన యొక్క మార్గంలోనికి తీసుకొని వెళ్ళాలని ఒక ప్లాన్ని చేశారు. ఆ ప్రాఫెసీనే మనం ఐజయా 53లో చదువుకుంటున్నాము. అయితే వీటికి ఒక స్మార్ట్ క్యారెక్టరిస్టిక్, ముఖమును చూచి గుర్తించటం, అలాగనే స్వరం విని గుర్తించటం అనేది గొర్రెలకు దేవుడు అనుగ్రహించిన ఒక మంచి క్యారెక్టరిస్టిక్. ఒకరోజు సెలయేరులోనో నదిలోనో పడిపోతే, నిన్న పడిపోయాను కదా అని ఈరోజు దాని జోలికి వెళ్ళకూడదు, నిన్న జరిగిన ఇన్సిడెంట్ ద్వారా ఈరోజు పాఠం నేర్చుకుందాం అని అనుకోదు గొర్రె. అందుకనే ఈ మానవులైనటువంటి వారు కూడా ఒక విషయంలో తప్పిపోయినటువంటి వారు మరలా మరలా అదే విషయంలో తప్పిపోయే వారిగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే గొర్రెల యొక్క మనస్తత్వం మనది.
అందుకే చూడండి, సర్కస్లో ఎప్పుడు కూడా గొర్రెల విన్యాసాలు ఏమాత్రం కూడా ఉండనే ఉండవు. ఒక గొర్రెని తీసుకొని వచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంకీని తీసుకొని వచ్చి దానికి కనుక ట్రైనింగ్ ఇస్తే అది సర్కస్లో ఆ మాస్టర్ చెప్పినట్టుగా చేస్తుంది. ఒక ఏనుగుని తీసుకొచ్చి దానికి ట్రైనింగ్ ఇస్తే, సింహాన్ని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇస్తే అవి ఈ మాస్టర్ చెప్పినట్టుగా మాట వింటాయి, చేస్తాయి. కానీ గొర్రెని తీసుకొని వచ్చి దానికి ఎంత ట్రైనింగ్ ఇచ్చినా కూడా ఈ మాస్టర్ చెప్పినట్టుగా చెయ్యవు. ఇది మానవతత్వం, గొర్రెల తత్వమే మానవతత్వంగా ఉంటుంది. So this is number one characteristic of the sheep. రెండవది, గొర్రెలకు పూర్ ఐసైట్ ఉంటుంది, కనుదృష్టి చాలా మందమైన కనుదృష్టి ఉంటుంది. కానీ ఎక్సలెంట్ హియరింగ్ కెపాసిటీ ఉంటుంది, చక్కగా వినేటువంటి గుణం ఉంటుంది, వినగలిగిన ఆ స్కిల్ దానికి ఉంటుంది. అందుకనే అవి తన ముందున్న గొర్రెలను గుడ్డిగా అనుసరిస్తాయి. ఎందుకంటే వాటి యొక్క పూర్ ఐసైట్ మూలంగా ముందు నడుస్తున్న గొర్రెలను చూసి అదే దారిలో నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. ముందున్న గొర్రె వెనక లెఫ్ట్ సైడ్కి తిరిగితే ఈ వెనకున్న గొర్రెలన్నీ కూడా ఎడం పక్కకి వెళ్ళిపోతాయి. రైట్ సైడ్కి తిరిగితే అవి మిగిలిన గొర్రెలన్నీ కూడా రైట్ సైడ్కి తిరిగిపోతాయి. ముందున్న గొర్రె ఏదైనా ఒక అడ్డుగా వచ్చిన దానిని చూసి జంప్ చేసింది అనుకోండి, ఎగిరి గంతేస్తే వెనకున్న గొర్రెలు కూడా ఎగిరి గంతేస్తూ ఉంటాయి. సో ఈ విధంగా గొర్రెలు వాటికి ఉన్నటువంటి పూర్ ఐసైట్ని బట్టి బ్లైండ్గా అవి ముందున్న వాటిని వెంబడిస్తూ ఉంటాయి. అలాగ చేయటం అనేది ఈ గొర్రెల యొక్క లక్షణం. అయితే చక్కగా వింటాయి అవి. అందుకే గొర్రెల కాపరులు వాటిని పేరు పెట్టి పిలుస్తుంటారు. పేరు పెట్టి పిలిచినప్పుడు ఆ స్వరాన్ని గుర్తిస్తాయి. మనం ఇప్పుడు 10వ అధ్యాయం మొదటి 6 10 వచనాలలో చదువుకున్నాము. ద్వారపాలకుడు గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును అని 3వ వచనం చెప్తుంది. అలాగే గొర్రెలు అతని స్వరం ఎరుగును గనక అవి అతనిని వెంబడించును అని 4వ వచనం చెప్తుంది. సో ఈ గుడ్ హియరింగ్ కెపాసిటీని దేవుడు గొర్రెలకు అనుగ్రహించాడు. మనకి కూడా వినగలిగినటువంటి చెవుల్ని ఆయన అనుగ్రహించాడు. అయితే గ్రహించుకోవడం అనేది మనం చేయాల్సిన పని. గ్రహించుకోకుండా మనం కానీ విన్నదానిని ఈ చెవిలో నుంచి విని ఈ చెవిలో నుంచి వదిలిపెట్టేస్తే దేవుని యొక్క మార్గంలోనికి రాము. మూడవది, గొర్రెలు కొన్నిసార్లు మొండిగా ఉంటాయి, మూర్ఖంగా ఉంటాయి.
మూర్ఖంగాను మొండిగాను ఉండి ఒక చోట ఉండి దానిని కదలమంటే కదలకుండా ఉంటుంటాయి. ఇది కొన్నిసార్లు మాత్రమే. మనం కూడా చాలాసార్లు దేవుని చెప్పినటువంటి మాటలకు సరి అయిన విధంగా రెస్పాండ్ అవ్వకుండా మొండిగాను మూర్ఖంగాను ప్రవర్తిస్తూ ఉంటాము. అప్పుడు దానికి డిసిప్లిన్ చాలా అవసరం కనుక దేవుడు మనలను డిసిప్లిన్లో పెడతారు. గొర్రెలను ఏ విధంగా అయితే కాపరి వాటిని డిసిప్లిన్లో, క్రమశిక్షణలో పెట్టాల్సి ఉంటుందో, మనలను కూడా ఆయన చాలాసార్లు క్రమశిక్షణలో పెట్టడానికి మనం ఇటువంటి అవకాశాలు కల్పిస్తూ ఉంటాము. So we have seen three characteristics. Number one, the sheep are innocent beings, and number two, the sheep have poor eyesight but excellent hearing capacity. మూడవదిగా కొన్నిసార్లు మొండిగా మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. నాలుగవది, చాలా వరకు నమ్రత కలిగినవిగా ఇవి ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి పొటేళ్లలాగా తల పొగరు చూపిస్తూ ఉంటాయి. అంటే తల ఇలా పెట్టి మన మీద అటాక్ చేస్తున్నట్లుగా ఒక్కొక్కసారి అలా చేస్తూ ఉంటాయి. మనం కూడా ఏం చేస్తూ ఉంటాం అంటే దేవునికి ఎదురు తిరిగే వారంగా ఉంటుంటాము. మనం చూడ్డానికి ఇన్నసెంట్గానే ఉంటూ ఉంటాం, కానీ దేవా నీవు చెప్పింది నేను వింటాను, నాకు సెలవివ్వు అని అంటాము. మన సొంత పనులను మనం చేస్తూ ఉంటాం. అంటే తిరుగుబాటు స్వభావము అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. ఐదవది, ఇవి చాలా పిరికి జంతువులు కనుక ఒక గ్రూప్లో మాత్రమే, మందలో మాత్రమే ఉంటుంటాయి, సింగిల్గా ఎక్కడికి వెళ్ళవు. Man is a social animal అని మనం చదువుకుంటూ ఉంటాము. సో సంఘజీవులం మనం, సంఘంలో ఉండాలనుకుంటాం, ఒంటరిగా ఉండాలని అనుకోము. అందుకే మనము అందరితో కలిసి ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఆరవది, ఇవి శత్రువుతో పోరాటం చేయలేవు. కాపరి గొర్రెలను కాపాడాలి. అందుకే మనం if we want to fight against our enemy, our arch enemy, సాతానుని మీద మనం ఫైట్ చేయాలి అంటే, ఎదురు తిరగాలి అంటే మన శక్తి సరిపోదు. మనకి ఒక కాపరి కావాలి, మనలను ప్రొటెక్ట్ చేయాలి, మనకు సపోర్ట్ చేయాలి. అది దేవుని యొక్క సపోర్ట్. దేవుడు మనకు కనుక సహాయకారిగా ఉంటే, సహాయం చేస్తే మనం అప్పుడు సాతానుని ఎదిరించగలుగుతాము, సాతానుని జయించగలుగుతాము. శత్రువుతో మనంతట మనం పోరాటం చేయలేము. అండ్ ఫైనలీ సెవెంత్ది, దారి తప్పిపోయేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఈ గొర్రెలకు ఉంటాయి. ఎందుకంటే వీటికి పువర్ మెమరీ ఉంటుంది. ఆ పువర్ మెమరీతో ఇల్లు కూడా మర్చిపోతాయి. మనం కూడా చాలాసార్లు ఏం చేస్తూ ఉంటామంటే, రక్షణ పొందిన తర్వాత రక్షింపబడిన తర్వాత మన డెస్టినీని మర్చిపోతాం. We are not earthly beings అని, ఇహలోక సంబంధమైన వారం కాము మనం, మనం పరలోక సంబంధమైన వారం అన్న సంగతిని మర్చిపోయి దారి తప్పిపోయి we go astray and we go in our own ways. మన సొంత దారులలో వెళ్ళిపోతూ ఉంటాం. దేవుని యొక్క మార్గంలో నుంచి చెదరిపోయే వారంగా ఉంటాం. టు సింప్లీ సమప్, దీనంతటిని కూడా మనం సమరైజ్ చేయాలి అంటే మంచి కాపరి గొర్రెలకు చాలా అవసరం. అందుకే మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువును ఈ లోకంలోనికి పంపించారు. మంచి కాపరి యొక్క లక్షణాలు ఏంటి? ఇప్పుడు గొర్రెల యొక్క క్యారెక్టరిస్టిక్స్ని మనం నేర్చుకున్నాం కదా, అనగా మన క్యారెక్టరిస్టిక్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో షెపర్డ్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఏంటి అనేది నేర్చుకుందాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా దేవా, మా రక్షక, మేమందరం కూడా గొర్రెల వలె దారి తప్పిపోయినప్పుడు మీ కుమారుని మీద మా పాప దోషమంతటిని మోపడానికి ఆయనను మా కోసం గొప్ప కాపరిగాను మంచి కాపరిగాను ఈ లోకంలోనికి పంపించారు. ఆ మంచి కాపరి వచ్చి యూదులైన వారికి తనను తాను రివీల్ చేసుకుంటూ ఉంటే వారు అర్థం చేసుకోలేని పరిస్థితులలో ఉంటూ ఉన్నారు. అయినప్పటికీ వారికి మీరిస్తున్నటువంటి అవకాశములు అనేకములుగా ఉంటూ ఉన్నాయి. మాకు కూడా అనేకమైన అవకాశములు మానవ మాత్రులకు అనుగ్రహించి అనేకమైన రీతులలో దర్శించి రక్షించడానికి పరిశుద్ధాత్మని ద్వారా మీ యొక్క కార్యమును జరిగిస్తూ ఉన్నప్పుడు అనేక మంది తెలుసుకోలేని వారిగా యూదుల వలె ఉండిపోతూ ఉన్నారు. ఆయన నీవు మంచి కాపరివని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన రీతిలో క్రీస్తు ప్రభు మా కొరకు ప్రాణం పెట్టారన్న సంగతి తెలుసుకొనుటకు మా ప్రియులకు మాకు సహాయము అనుగ్రహించమని, గొర్రెల వలె తప్పిపోయిన మమ్మలను రక్షించుటకు, సరి అయిన మార్గంలో నడిపించుటకు క్రీస్తు యేసు ప్రభు వచ్చారని మేము విశ్వసించినట్లుగా సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.